స్వర్గీయ వేణుబాక వెంకట శేషాద్రి రెడ్డికి ఓ తపన ఉండేదని, ఆయన ఉన్నన్ని రోజులు గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో టీడీపీ మండల నాయకులు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణతో కలిసి సోమిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డికి స్థానిక టీడీపీ నాయకులు శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. స్థానిక టీడీపీ నాయకులు కోట సుధీర్ యాదవ్ సౌజన్యంతో విద్యార్థులకు ఏర్పాటు చేసిన పుస్తకాలు, విద్యా సామాగ్రిని ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తమ హయాంలో తాళ్లపూడిలో సిమెంట్ రోడ్లు, కమ్యూనిటీ హాల్, రచ్చబండలు, వాటర్ ట్యాంక్ తదితర అభివృద్ధి పనులు చేపట్టామని చెప్పారు. గిరిజనుల అభివృద్ధి కోసం త్వరలో ప్రత్యేకంగా వసతులు కల్పించనున్నట్లు చంద్రమోహన్ రెడ్డి స్పష్టం చేశారు. అనంతరం వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోట సుధీర్ బాబు యాదవ్, షేక్ ఖాదర్ బాషా, కోట సుధీర్ యాదవ్, జంగిట సునీల్ యాదవ్, సుంకర శ్రీనివాస్ యాదవ్, మేకల సాయికృష్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అన్న ఉన్నంత వరకు మాట్లాడబాకండి. అన్న మా ఇంట్లో కుటుంబ సభ్యుడు, ఆయనకు ఒక తపన. ఇప్పుడు అక్కడ హరిజనవాడికి పోయినాం, సిమెంట్ రోడ్డు ఎవరు వేసారు, ఎవరు వేసారమ్మంటే వాళ్ళు మర్చిపోయినారు, కానీ వేసింది మనమే. అరుంధతివాడ మనమే, అక్కడ కమ్యూనిటీ హాలు మనమే, ఆ దేవాలయము మనమే,
మనమే సార్. మందే సార్. మందే సార్. రచ్చబండ కూడా మంది. రచ్చబండ కూడా మంది. రచ్చబండ రచ్చబండ
రచ్చబండ మనమే, వాటర్ ట్యాంక్ మీరు చెప్తే కదా, నేను అడిగితే చెప్తున్నారు, అంటే మీరే మర్చి టైల్స్ వేసారా.
వాటర్ ట్యాంక్ మందే సార్. వాటర్ ట్యాంక్ మందే సార్.
సో మనం ఏ ఊరికి పోయినా చేసిన పనులు రైతుల కోసం. ఇప్పుడు కృష్ణపట్నం, ముత్తుకూరు గ్రామాలు ఏడు వేల చిల్లర ఎకరాలు, రాజశేఖర రెడ్డి సీఎం, నేను ఓడిపోయి ఉండా, ఎకరాకు మూడు లక్షలు అన్నారు. ఆరు చేయించి పోరాటం చేసి ఆరు చేసి మళ్ళీ బస్సులు వేసుకొని రాజశేఖర రెడ్డి తిరిగి ఏడు లక్షల డెబ్బై వేలు చేయించాం. ఎన్ని వేల ఎకరాలు? ఏడు వేల ఎకరాలు. హైటెన్షన్ టవర్లు యాభై వేలు ఇస్తుంటే ఆపేసి మూడు లక్షల యాభై వేలు చేయించాం. జీవీకే బీబీఐ రెండు వేల రెండు వందల ఎకరాలు కృష్ణపట్నం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జస్ట్ ఎమ్మెల్యే అయినా, నేను చెప్పేది ముప్పై ఒక్క ఏళ్ల క్రితం ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి. రెండు బస్సులు వేసుకొని తీసుకుపోయినా ఎకరాకు ముప్పై ఐదు వేలు అంటే పోగానే నేను చెప్పగానే చంద్రబాబు నాయుడు గారు ఫైనాన్స్ మినిస్టర్, రెవెన్యూ మినిస్టర్.
ఈ మంత్రులు, ఇప్పుడు శాసనసభ్యులు గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రభుత్వంలో చూశారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అనేటివి ఎలాంటివి లేవు ఐదు సంవత్సరాలు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ గ్రామాల్లోకి అందరూ శాసనసభ్యులు కూడా వచ్చి అందరినీ కూడా పరామర్శించి ఆ గ్రామానికి ఏమేం కావాలో అవన్నీ కూడా రాసుకొని ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి అనేది ప్రతి గ్రామంలో కూడా ఉంటుంది. గతంలో ఎలాంటి ఒక రోడ్డు వేసిన దాఖలాలు కానీ వాళ్ళు మీ ఊరికి వచ్చిన దాఖలాలు కూడా ఉండవు, చూసి కూడా ఉండరు మీరు ఎమ్మెల్యేలని. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం క్రమశిక్షణ గల పార్టీ, ఎప్పుడు కూడా ప్రజలతోనే మమేకమయ్యి మీ కష్టసుఖాలు తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మీ గ్రామాల్లో ఏమేమి అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా చేసేటువంటి శాసనసభ్యులు అందరూ కూడా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ప్రతి గ్రామంలో తిరుగుతూ డోర్ టు డోర్ తిరిగి వాళ్ళ సమస్యలు విని ఆ గ్రామ అభివృద్ధి కోసం ఎప్పుడు నియోజకవర్గం కోసం లెటర్లు పెడుతూనే ఉంటాడు. మా అందరికన్నా కూడా ఫండ్స్ బ్రహ్మాండంగా తెచ్చి అభివృద్ధి చేస్తాడని చెప్పని కూడా తెలియజేస్తూ, కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇలాంటి ఎమ్మెల్యేలు ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎందుకంటే అభివృద్ధి కావాలంటే ఒకళ్ళే ఉంటే ఆ కష్టసుఖాలు తెలిస్తే చేస్తారు. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఈ దఫా చంద్రబాబు నాయుడు అయితే నెక్స్ట్ ఇంకొకరిని వేసి అభివృద్ధి కాకుండా అభివృద్ధిని అడ్డుకుంటారు, అంతేగాని మరొకటి లేదు. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఉండాలని చెప్పనేసి కూడా తెలియజేస్తూ, మీ అభివృద్ధిలో కానీ మీ కష్టకాల్లో కానీ పాలు పంచుకునేవాడని చెప్పనేసి సోమిరెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.